నమస్కారాలు. నా పేరు సుబ్రహ్మణ్యం రెడ్డి. మాది కూర్మాయి, పలమనేరు మండలం, చిత్తూరు జిల్లా. ఇక్కడ ఎప్పుడో పురాతన కాలంలో ఇక్కడ పక్కలో గ్రామం లింగాయతులు ఉన్నారంట. అది మాకు తెలుసు, పెద్దోళ్ళు చెప్తూ ఉంటే అది మేము అనుకుంటూ ఉంటుంది, వాళ్ళు చెప్పేది వింటూ ఉంటుంది. అనుకోకుండా తొంభై ఐదు వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఇక్కడ ఇక్కడ దొడ్డుపల్లి స్కూల్కి పోతూ ఉండే హై స్కూల్ పోయే పిల్లల్లో కొంతమంది పిల్లకాయలు ఆడుకుంటూ ఉండి రాళ్ళు ఇట్లా లోడ్ ఇచ్చేసిందే. ఇక్కడ లింగం ఉండాది, లింగం ఉండాది అని చెప్పినారు. సరే వచ్చి చూసినామంతా. అప్పుడు ఒక పాలాడి మాత్రం ఇక్కడ ఉండింది. చూసినాము. మరి ఇంకా లింగం ఎక్కడ ఉంది అనేసి అంతా మేము ఆలోచించినాము. ఊర్లో గ్రామస్తులంతా చేరినాము. ఇక్కడ ఆలోచిస్తే అప్పుడు ఒక పెద్ద ఆయన, పెదనారాయణ రెడ్డి ఆయన, ఒక పెద్ద ఆయనకి ఈ ఇక్కడ నుంచి దొరికిన తావు నుంచి కరెక్ట్గా పదిహేడు అడుగుల దూరంలో ఉత్తర భాగంలో నేరుగా లింగ అక్కడ లింగం ఉండాది అని కల్లో చెప్పినారు. భగవంతుడు ఆయన కల్లో చెప్పినారు. అది ఆయన చెప్పినాడు, అయ్యా ఎటు నుంచి నాకు రాత్రి ఒక కల్లో చెప్పినట్లు అయింది, ఎటు నుంచి పదిహేడు అడుగుల దూరంలో లింగము ఆడు ఉందంట, లోడితే ఆడు వస్తుంది.
ఉంది. ఓయబ్బా! అంటే.
కరెక్ట్గా మేము ఎటు నుంచి పదిహేడు అడుగుల దూరంలో లోడితే ఆడ లింగం ఉంది. అప్పుడు నమ్మినాం. ఆడ అందరూ వచ్చింది. ఇక్కడ పక్కలోనే ఒక కానక చెట్టు ఉంది చూడండి. ఈ చెట్టు అక్కడ అప్పుడు ఉన్నది. ఈ కానక చెట్టు కూడా ఎదురుపోదా కానక చెట్టు. అందు గ్రామస్తులంతా వచ్చి అయ్యో ఎడ ఏముందిలే ఎడ ఏముందిలే మా చిన్న అబ్బాయి రెడ్డి అనేసి ఒక పెద్ద ఆయన, ఆయన ఏముంది ఈడ నమ్మేదేం లేదులే అని చెప్పి అంటా ఉంటే ఈడ అంతా ఊరికే జరిగేది అని చెప్పిన ఒక ఊహగా ఆయన అంటా ఉంటే ఆడ ఒక యాభై మంది మేము ఆడ ఉంటే ఆయన దగ్గర వచ్చి పొడిగెత్తింది పాము. అంతా చూసినాము. అప్పుడు ఆయన స్వామి మన్నిచ్చు, నేనేదో పొరపాటు, ఆయనే గుడి అంతా ఇచ్చేసింది. ఫస్ట్ స్టార్టింగ్ చేసి గుడి చేసినాడు. ఆయన తర్వాత మళ్ళా చిన్న వెంకటస్వామి రెడ్డి పెద్ద ఆయన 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 గతి చనిపోయిన తర్వాత ఆయన కొంచెం ఇచ్చేసినాడు. మళ్ళా జయరాం శెట్టి కాంపౌండ్ కట్టి ఇచ్చేసి యలమందరావు ఒక ఆయన వినాయకుని గుడి కట్టినాడు. జయరాం శెట్టి అమ్మవారి గుడి కట్టినాడు. ఇట్లా చుట్టూ కాంపౌండ్ కూడా కూడా జయరామ్ శెట్టి కట్టింది, కట్టించినాడు.
సార్ సార్ ఇక్కడ కంటపడినటువంటి శివలింగాన్ని ఆలయం లోపల ఎవరు ప్రతిష్ఠించినారు?
ఆలయం లోపల వెంకటరెడ్డి, అదే ఆ చిన్నబ్బాయి రెడ్డి అని ఆయన, వెంకటరెడ్డి అని ఆయన అందరి దగ్గర వసూలు ఇచ్చేసి ఇచ్చేసి ఆయనే ఇక్కడ ప్రతిష్ఠ చేసినాడు. లోపల చిన్నగా అప్పుడు ఆ గుడి కట్టి ఆయన ప్రతిష్ఠ చేసినాడు. ఆయన చిన్నగా ఇచ్చేసి ఆ పాము ఇచ్చేసిన తర్వాత ఇక్కడ నేనే కట్టిస్తాను గుడి అని చెప్పి ఇచ్చేస్తే గుడి కట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇప్పుడు మేమంతా కూడా ఏమన్నా పని చేయాలంటే ఇక్కడ వచ్చి పూజ చేసుకొని చుట్టుపక్కల గ్రామాల్లో అంతా కూడా వచ్చి పూజ చేసుకొని పోతేనే అన్ని ఆనవాయితీగా వచ్చేసింది. ఇప్పుడు కూడా పాము నా ఉండాది. ఎప్పుడో రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు కొత్తూరి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పూజ చేస్తూ ఉంటే తిరుపతి ఆయమ్మ ఒక ఆయమ్మ ఇక్కడ పూజ చేస్తూ ఉంటే తమిళ ఆయమ్మ వచ్చి ఆ ఆయమ్మ కనిపించింది ఆయమ్మకి. ఆయమ్మ పక్కలో ఓనే చేసింది. అదే మొక్కుతా ఉంటే ఏం బయట జరిగింది, కూతలు పెడతా ఉండేవండి అందరూ భయపడుతుంటే వాళ్ళు ఉన్నారు చూపిస్తే అప్పుడు ఆయమ్మ ఏదంటే లోపల మా ఇద్దరు ముగ్గురు కనిపించింది.